అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే చెప్పిందండి. రైతులకు ఇది ఊహించిన శుభార్తన చెప్పుకోవచ్చు. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. కేవలం 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేసే విధంగా కార్యాచరణ అయితే రూపొందిస్తున్నట్లు, ఇక ఈ అర్హతలు ఉన్నవారికి 1,00,000 రూపాయల లోపు రుణాలను మాఫీ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక అర్హతలు ఏంటి, ఎవరికి ఈ రుణమాఫీ వస్తుంది, ఎవరికి రుణమాఫీ కాదు, ఏ తేదీ నుంచి రుణమాఫీ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మీ ఛానల్ ద్వారా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక రైతు రుణమాఫీ కింద రైతులకైతే ఆర్థిక సాయం చేయాలని అయితే నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఎవరైతే మనకు గతంలో లోన్లు తీసుకుని 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని. ఇక ఈ రుణమాఫీ మీకు జమ కావాలంటే మొదటి అర్హత చూసుకుంటే మనకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ అనేది చెల్లించి ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా వారి యొక్క వివరాలు అనేటివి ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే రుణమాఫీకి అర్హులు అవుతారని. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏ తేదీ నుంచి ఇస్తారనేది డేట్ అయితే ప్రకటించలేదు. ఇంకా మనకు ఎలక్షన్స్ కంటే ముందు ఇస్తారా, తర్వాత ఎలక్షన్ తర్వాత ఇస్తారా అనేది వేచి చూడాలి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.